వేలేరు మండల అభివృద్ధి ప్రదాత, వేలేరు మండలం రావడానికే మూల పురుషుడు పల్లా రాజేశ్వర గారు లేకపోతే వేలేరు మండలం లేదు. పల్లా రాజేశ్వర తీసుకొచ్చిన వేలేరు మండలానికి పదే పదే ఎందుకు వస్తున్నారు శ్రీహరి గారు అంటే మండలంలో తన ఉనికి చాటుకోవడం కోసం మాత్రమే వస్తున్నారు. వేలేరు మండల ప్రజలందరికీ తెలుసు ఇక్కడ అభివృద్ధి చేసింది ఎవరు, ఎవరి ద్వారా అభివృద్ధి చెందింది, ఎవరి ద్వారా మండలం వచ్చింది, ఎవరి ద్వారా రోడ్లు వచ్చినాయి అనేది ప్రతి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అది పల్లా రాజేశ్వర గారికి ఎక్కడైతే క్రెడిట్ పోతుందో అని చెప్పేసి దాన్ని ఆ కప్పిపుచ్చుకోవడం కోసమే కడియం శ్రీహరి గారు పదే పదే ఇచ్చేస్తున్నారు. ఆ సందర్భంలో ఏం మాట్లాడుతున్నా అంటే రోడ్లు నేనే చేసిన, పీసర గ్రామంలో రోడ్లు చేసిన, మండలంలో రోడ్లు చేసిన, మొత్తం రోడ్లు నేనే చేసిన అంటున్నారు. మండలాన్ని తీసుకొచ్చింది ధర్మసాగర్ మండలం నుంచి వేలేరు మండలానికి డబుల్ రోడ్డు బీటీ రోడ్డు తీసుకొచ్చింది పల్లా రాజేశ్వర గారు. మీరు గత పదిహేను సంవత్సరాలు అభివృద్ధి జరగలేని చెప్తున్నారే, మీరు కూడా ఇదే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. మీరు కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎమ్మెల్సీగా ఉండి మంత్రి పదవి అనుభవించారు. పదిహేను సంవత్సరాల్లో ఒక్క లక్ష రూపాయలు కూడా మీరు నిధులు ఇవ్వలేదే గన్పూర్ మన నియోజకవర్గానికి కానీ వేలేరు మండలానికి కానీ ఒక్క శిలాఫలకం కూడా మీ పేరు లేదు. ఈ అభివృద్ధి అంతా పల్లా రాజేశ్వర గారి వాళ్ళ సహకారం వల్లనే జరిగింది. వేలేరు మండలంలో సెంట్రల్ రోడ్లు ఇచ్చాడు, మండల కేంద్రంలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయించాడు. ఆ సెంట్రల్ లైటింగ్ పనులు ముందుకు కొనసాగడం లేదు. మీరు నిజంగా కనుక అభివృద్ధి కోసం వెళితే అభివృద్ధి కావాలనుకు చేయాలనుకునే వాళ్ళైతే మీరు మీరు వచ్చి రెండు సంవత్సరాలు ఎమ్మెల్యేగా మీరు వచ్చి రెండు సంవత్సరాలు ఆరు నెలల్లోనే అభివృద్ధి చేసి చూపెడతా అని చెప్పారు. రెండు సంవత్సరాల్లో మండల కేంద్రంలో ఒక్క సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టేయలేదు. అది మీ చేతగాని తదన తనానికి నిదర్శనం. అది ఈరోజు వేలేరు మండల కేంద్రంలో ప్రజలందరూ డ్రైనేజ్ లేక లైటింగ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. మీరు దృష్టి సారించి ఇది ఒకటి ఆ వెంటనే ఆ పని చేయించాలని భారత రాష్ట్ర సమితి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము మిమ్మల్ని. అదేవిధంగా మీరు ఒక మాట మాట్లాడారు, నేనేమన్నారు, నీటి గురించి మాట్లాడుతూ పల్లా రాజేశ్వర గారు పొలంలో నీళ్లు పారడం కోసమే తీసుకొచ్చారని చెప్పారు. అది అది సిగ్గుచేటు, మాట్లాడడానికి మీకు అది తగదు, మీ వయసుకు అది తగదు. ఎందుకంటే పల్లా రాజేశ్వరరెడ్డి గారికి ఇక్కడ ఉన్న భూమిలో పంట పండినా పండకపోయినా రాజశేఖర గారికి జరిగే నష్టం ఏం లేదు. ఎందుకంటే రాజశేఖర గారికి ఉన్న భూమిలో ఆయన పండకపోయినా హైదరాబాద్లో ఉన్న భూమికి ఇక్కడ రాజశేఖర ఉన్న భూమి ఒక ఎకరం భూమితో సమానం కాదు. కాబట్టి రాజశేఖర గారి భూముల నీళ్లు పండడం కోసమే, పంట పండడం కోసం నీళ్ళు తీసుకొచ్చి చెప్తున్నారు. అది మీకు తెలియదు, తెలియక ఏదో మాట్లాడితే నేను గ్రేట్ అయిపోతాను అని చెప్పి మాట్లాడుతున్నారు. అది మీరు మాట్లాడింది తప్పు. పల్లా రాజేశ్వరరెడ్డి గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు ఫేజ్లలో lift one, lift two, lift three ద్వారా సాగునీరు తీసుకొచ్చారు వేలేరు మండల కేంద్రానికి. లిఫ్ట్ వన్లో పన్నెండు కోట్లతో తీసుకొస్తే గుల్లసార్ సోడ్సపల్లి రైతులకు ఫస్ట్ సాగునీరు వచ్చాయి. మీరు మాట మాట్లాడితే ఏమన్నారు, సోడ్సపల్లి రైతులకే నీరు వచ్చాయి, మిగతా వాళ్ళకి రాలేదన్నారు. అంటే సోడ్సపల్లి వాళ్ళు రైతులు కారా? సోడ్సపల్లి వారు మీకు ఓటేయలేదా? సోడ్సపల్లి వారికి మీరు కించపరుస్తున్నారా అని మేము మిమ్మల్ని అడుగుతున్నాం ఈ సందర్భంగా.
లిఫ్ట్ టూ గురించి మాట్లాడితే లిఫ్ట్ టూ వాటర్ కెనాల్ ఎక్కడి నుంచి వస్తాయంటే పీసర సమ్మక్క నుండి లోక్యతండకు వచ్చి అక్కడి నుండి వేలేరు పెచ్చెరు నుండి అక్కడ నుండి దాని కింద ఉన్న కమ్మరిపేటకు, చింతల తండకు, అదేవిధంగా నారాయణ ముప్పారం వెళ్తాయి. మరి ఈ పరివాహక ప్రాంతంలో, ఈ సాగు పా పారే ప్రాంతంలో ఎక్కడైనా పల్లా రాజశేఖర్కి ఎకరం కానీ గుంట కానీ భూమి ఉన్నదా? ఉంటే కనుక మీరు అన్నట్టుగానే రాజశేఖర్ పూలెం కోసం తెచ్చుకున్నట్టే. మరి ఆయనకి ఇక్కడెక్కడ భూములు ఉన్నాయా ఈ లిఫ్ట్ టూ కింద? అదేవిధంగా లిఫ్ట్ త్రీ నూట నాలుగు కోట్లతోటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఇరవై మూడులో ఇదే మనం కేటీఆర్ గారిని తీసుకొచ్చినాం. అదే రాజశేఖర్ సార్ ముందు పడి కేటీఆర్ గారిని తీసుకొచ్చిండు ఈ మారుమూల ప్రాంతానికి, వేలేరు మండల కేంద్రానికి. అప్పుడు మీరు కూడా వేదిక మీద, అదే వేదిక మీద ఉన్నారు. మీరు అప్పుడు ఏం మాట్లాడారు, ఏం ప్రగల్భాలు పలికిర్రు? ఈ మూడు లిఫ్ట్లు రావడానికి, వేలేరు సాగునీరు రావడానికి, వేలేరు మండలం కావడానికి, వేలేరు అభివృద్ధి చెందడానికి మొత్తం పల్లా రాజశేఖర్ గారే కర్త కర్మ క్రియ అని చెప్పారు. ఈ రోజు ఊసరవెల్లిలాగా రంగులు మార్చి నేనే తీసుకొచ్చినా, నేనే చేసినా, నేనే చేసిన అంటే ఏ శిలాఫలకం మీద మీ పేరున్నది, ఎక్కడ మీ పేరున్నది, ఎక్కడ తీసుకొచ్చిండ్రు? నిజంగా మీరే తీసుకొచ్చిన వాళ్ళైతే లిఫ్ట్ త్రీ మీద గండిరామారం నుంచి నీళ్ళు ఇక్కడ రావాలి. లిఫ్ట్ త్రీ మీద నూట నాలుగు గండిరామం నుంచి నీళ్ళు వస్తాయి, ఎత్తిపోతల పథకం. గండిరామారము సంబంధించి దేవాదుల మీద గత వారం కింద రివ్యూ జరిగితే జనగామలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మన నీటిపారుదల శాఖ మంత్రి రివ్యూ పెడితే మీరు వెళ్ళలేదు, అక్కడికి మీరు హాజరు కాలేదు. ఇదే పల్లా రాజశేఖర్ గారు వెళ్ళి అదే పల్లా రాజశేఖర్ మాట్లాడి రివ్యూలో తప్పకుండా మాకు నీళ్లు కావాలి, నూట నాలుగు పనులు ఆగిపోయినాయి, గత ప్రభుత్వం మేము శాంక్షన్ చేయించినాము, రైతులు ఇబ్బంది పడుతున్నారని ఇదే పల్లా రాజశేఖర్ కోరితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే మీకు తప్పకుండా త్వరలో ఒక వన్ మంత్లో నీళ్ళు ఇస్తా అని చెప్పారు. ఎందుకు ఆయన లిఫ్ట్ త్రీ పనులు? మీరు అభివృద్ధి కోసం పేరు కదా, మీరు తెలిసిన వాళ్ళే కదా, మీరు ఎడ్యుకేటెడే కదా, ఎందుకు ఆయన పనులు అంటే వెంకటేశ్వర రెడ్డి అనే కాంట్రాక్టర్కు ఇరవై నాలుగు కోట్ల బకాయి మీ ప్రభుత్వం. రెండు సంవత్సరాలు మీ ప్రభుత్వం వచ్చి ఇరవై నాలుగు కోట్ల బకాయి ఉండడం వల్ల పైప్ లైన్ పనులు ముందుకు సాగుతలేవు. మీరే అభివృద్ధి చేయగలిగితే మేము భారత రాష్ట్ర సమితి వేలేరు పక్షాన్ని మిమ్మల్ని సవాలు విసురుతాం. ఇరవై నాలుగు కోట్లు వెంకటేశ్వర రెడ్డికి ఇప్పించండి, రేపటి రేపే పనులు ప్రారంభమవుతాయి. అవి ఇప్పిస్తే పనులు అయితే నీళ్ళు వస్తే ఇక్కడ రాజశేఖర పేరు వస్తుందో అని చెప్పేసి దాన్ని ఇప్పించకుండా మీరు అడ్డుపడుతున్నారు. కాబట్టి మీకు నిజంగా నిజంగా కనుక మీకు చిత్తశుద్ధి ఉంటే కాంట్రాక్ట్ డబ్బులు ఇప్పియండి, పనులు ప్రారంభింపజేయండి, నీళ్ళు వస్తాయి. ఇది నీళ్లు తీసుకొచ్చిన ఘనత పల్లా రాజశేఖర్కి దక్కుతుంది. అది మీరు చెప్పుకోవడము తప్పు. మీరు దేవాలయ సృష్టికర్త అంటారు, అది ముమ్మాటికి తప్పదు. అదేవిధంగా భూముల గురించి మాట్లాడుతూ ఏమంటున్నారు, భూమిలో నీళ్లు పారుతాయి వస్తాయి అంటున్నారు. పల్లా రాజశేఖర్ గారిది వేలేరు మండలం సోర్సిపల్లి గ్రామం. తాత ముత్తాతలను ఇక్కడి నుంచే ఉన్నారు. ఆయన వారసత్వంగా భూమి వచ్చింది, ఆ భూమిలో పంట పండించుకున్నాడు. మీలాగా దేవునూరు ధర్మస్థలం దేవునూరులో అక్కడ ఇక్కడో మీ అల్లుడు పోయో మీరు పోయో అది చేసి భూములు ఆ భూములు కొని ఆ దౌర్జన్య భూములు కొని భూములు కొనట్లేదు. ఈ మధ్యకాలంలో రాజశేఖర్ సారు భూములు కొనట్లేదు. మీరు మీరు భూములు కొన్నారు. ఈ మధ్యలో మీ భూమి చుట్టూ బీటీ రోడ్ వేసుకున్నారు.
దేవునూరులో మీ భూమిలో కూడా బీటీ రోడ్డు వేసుకున్నాడు. మరి పల్లారాజు సార్ భూమిని బీటీ రోడ్డు వేసుకున్నారా? మీలాగా ఆయనకు ఇక్కడ ఉన్న భూములు పంట పండిన పండకున్న ఉత్త వారసత్వం వచ్చింది కాబట్టి ఉండాలని ఉంచుకున్నాడు. ఇక్కడ భూమి విలువ హైదరాబాద్ ఒక ఎకరం భూమి విలువ కాదు. కాబట్టి మీరు ఎప్పుడైనా వేలేరు మండలానికి వచ్చినా, ధర్మసాగర్ మండలైనా ఏ రోజైనా మీరు పల్లా రాజశేఖర్ గారి గురించి మాట్లాడితే అది మీకు తగదు. ఖబర్దార్, మళ్ళొక్కసారి హెచ్చరిస్తున్నాము, పల్లా రాజశేఖర్ గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకు అంటే ఇవాళ మీరు ఎమ్మెల్యే సీట్లో కూర్చున్నారంటే కారణం పల్లా రాజశేఖర్ రెడ్డి. పల్లా రాజశేఖర్ గారు కనుక ధర్మసారు, వేలేరు, చిలుపూరు మండల నాయకులను తన దగ్గరికి జనగామ రాకండి ప్రచారానికి, ఎక్కడ నుండి వెళ్ళండి, మన అభ్యర్థి శ్రీహరిని గెలిపించమంటే మేమందరం ఇప్పుడు గెలిపించినాం నిన్ను, మేమందరం కలిసి నీకు ఓట్లు వేసినాము. రాజశేఖర్ సార్ లేకపోతే ఇలా ఎమ్మెల్యేగా ఓడిపోయి సపరేట్గా ఇదే పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో ఉండేవాడిని. ఇలా ఎమ్మెల్యే గెలిపించడం మా తప్పు, గెలిపించినాము అభివృద్ధి కోసమని కాంగ్రెస్ పార్టీ మేము. సరే వెళ్ళిన వాళ్ళు అభివృద్ధి చేయండి, కానీ ఇక్కడ గెలిచిపోయి తిన్నింటి వాసాలు ఎక్కువ పెట్టినట్టుగా ఎవరు గెలిపించారో పల్లా రాజశేఖర్ని తిట్టడము మీకు తగదు. మరొకసారి మా నాయకుల పక్షాన, మా వేలేరు మండల పక్షాన ఖబర్దార్ కడియం శ్రీ.